గ్రేడులుగా పంచాయతీల విభజన. కొత్త విధానంలో ప్రతి పంచాయతీకి కార్యదర్శి, గ్రామాల్లో పట్టణ స్థాయి సదుపాయాలు. సమీక్షా సమావేశంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సో మనం చూసుకుంటే రాష్ట్రంలోని పంచాయతీలను నాలుగు గ్రేడ్లుగా విభజిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. కొత్త విధానంలో ప్రతి పంచాయతీకి కార్యదర్శి స్థాయి అధికారి అయితే నుంచి ప్రతి స్థాయిలోనూ కూడా సిబ్బంది అందుబాటులో ఉంటారని తెలిపారు. ప్రస్తుతం క్లస్టర్ విధానంలో రెండు మూడు గ్రామ పంచాయతీల బాధ్యతలు ఒక కార్యదర్శి నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ప్రతి పంచాయతీకి గ్రేడ్ల వారీగా కార్యదర్శులు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. శాసనసభలోని ఉప ముఖ్యమంత్రి విధంగా తెలియజేశారన్నమాట. ప్రస్తుతం లోపభూయిష్టమైన పరిపాలనా వ్యవస్థను పంచాయతీల ప్రగతికి అవరోధాలుగా ఉన్నాయి. నలభై ఎనిమిది ఏళ్ల క్రితం ఉన్న సిబ్బంది నమూనా ఇప్పటికీ కూడా అమల్లో ఉంది. గతంలో అమలు చేసిన క్లస్టర్ విధానంలో ఇబ్బందులు అయితే ఉన్నాయి. పంచాయతీల గ్రేడ్ల నిర్ణయానికి గతంలో ఆదాయాన్ని ప్రాతిపదికగా తీసుకున్నారు. ప్రస్తుతం జనాభా, మండల కేంద్రం, గిరిజన గిరిజనేతర ప్రాంతం, ఆదాయం అనే అంశాలను విశ్లేషించుకుని నాలుగు గ్రేడ్లుగా విభజిస్తున్నాం. పంచాయతీలో చట్టన పట్టణ స్థాయి సౌకర్యాల కల్పన లక్ష్యంగా వ్యవస్థలో మార్పులు చేస్తున్నాం. పంచాయతీ కార్యాలయాలను పౌర సేవలు సత్వరం అందేలా పునర్వ్యవస్థీకరిస్తున్నాం. గ్రామాల్లో ప్రజలకు మెరుగైన సౌకర్యాల కల్పన కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుంది అని పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా పంచాయతీలు మొత్తంగా నాలుగు రకాలుగా మారబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్రంలోని పంచాయతీలు అనేవి నాలుగు గ్రేడ్లుగా విభజించబోతున్నారన్నమాట. ప్రతి పంచాయతీకి ఒక కార్యదర్శిని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. గ్రామాల్లో పట్టణ స్థాయి సదుపాయాలు అయితే కల్పించబోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.